హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారీగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ఈ రోజున మే 7వ తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి, అలాగే ఈసారి వచ్చేసి ఎన్ని ఎకరాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది రైతులు అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు, అలాగే ఎంతమందికి అయితే వచ్చింది, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది మీరైతే ఎండ్ వరకు చూడండి. మీకు రావాల్సిన ఏదైతే డబ్బులు అయితే ఉన్నాయో ఏ రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనమైతే మాట్లాడుకోవచ్చండి. ఓకేనా? సో కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో మీకు యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు మాత్రం కేవలం అదే వస్తాయండి. వానాకాలం ఎప్పుడు వెళ్ళిపోయింది కదా, దానికి సంబంధించిన డబ్బులు కూడా వస్తాయని చాలామంది అపోహలు అయితే ఉన్నారండి. అలాంటి డబ్బులు ఏం రావట్లేదు. ఇప్పుడు ప్రజెంట్ మన తెలంగాణలో ఏదైతే యాసంగి పంట అయితే నడుస్తుందో దానికి సంబంధించిన డబ్బులు మాత్రమే రైతు ఖాతాలు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. అది కూడా 1,50,00,000 ఎకరాలు సాగు చేసే భూమి ఏదైతే ఉందో వాటికి మాత్రమే డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుంది. అంటే గతంలో వచ్చిన పాత పుస్తకాలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించిన డబ్బులు మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుందండి. కొత్తగా వచ్చిన వాళ్ళకైతే ఎలాంటి ఉపయోగం అయితే లేదు ప్రజెంట్గా. ఓకేనా? సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఉన్నారో రైతులు, సో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకం ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున వచ్చేసి ఈ రోజున మనకైతే 5 ఎకరాలు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈసారి నుంచి తెలంగాణలో ఉన్న వారికి అయితే మన రైతుల కోసం అయితే రైతు భరోసా పథకం డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. అలాగే ఈసారి ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మనకైతే మే ఏదైతే 15వ తారీఖు అయితే ఉందో అప్పటి నుంచి అప్లికేషన్ ఓపెన్ అయితే అవుతాయి. కాబట్టి అప్పటి నుంచి మీరైతే అప్లై అయితే చేసుకోండి కొత్తగా వచ్చిన వాళ్ళకైతే. ఓకేనా? సో దీంతో పాటు మన తెలంగాణలో ఎలాంటి అప్డేట్ వచ్చినా, ఎలాంటి స్కీమ్స్ వచ్చినా సరే వెంటనే మీకు చేరాలనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్తో పాటు అన్నీ మీకు అయితే షేర్ చేస్తూనే ఉంటాను. అలాగే ఈ 15 రోజుల్లో, మరొక 15 రోజుల్లో రైతుల ఖాతాలో పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? So thank you for watching. జై హింద్.